Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చెబుతూ బ్యూటీ కలెక్షన్ స్వాగతం చెబుతూ <laughs> బ్యూటీ కలెక్షన్ అనేది నాది ఊరికే GST number కోసం పెట్టిన పేరు, నాది మీ పద్మ వ్లాగ్స్. ఓకే, నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ ఈరోజు మళ్ళీ మీకు కంచి కాటన్స్, కొన్ని పట్లు, కొన్ని బెనారస్ పట్లు, కంచి అన్నీ మిక్స్డ్ ఐటెంతో కుప్పడాలు ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. వచ్చేసి మీకు ఏమైనా నచ్చితే కనుక, అంటే మరీ తక్కువ రేట్లు అయితే ఉండవండి, ఫెస్టివల్ సీజన్ కాబట్టి పండగలు వస్తున్నాయి అనేసి కొంచెం కాస్ట్లీ చీరలు చేయటం జరిగింది. ఎప్పుడు రెగ్యులర్గా కాటన్ కోటాలు, క్రేపులు, కాటన్స్ ఇవన్నీ కాకుండా కొంచెం ఫ్యాన్సీగా వెళ్ళాను. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నా. ఓకేనా? ఫస్టే అంటే ఏదైనా నేను దాచుకున్న చీరలే వచ్చినాయి బయటకు అన్నీ కూడా. సరే ఒక 10-15 చీరల వరకు పక్కన పెట్టి ఇవాళ ఏమైనా అన్నీ చూపిందాం, డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి. ఇది ప్యూర్ టసర్ శారీ అండి. పళ్ళు ఇది ప్యూర్ టసర్, టసర్ అంటే బాగా లైట్ వెయిట్. ఇదే బ్లౌజు ప్రింటెడ్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ చీరల గురించి అందరికీ తెలుసు, టసర్లు కట్టుకునే వారికి బాగా తెలుస్తుంది. ఓకే, అలా ఉంటుంది చీర. స్క్రీన్ షాట్, లైట్ వెయిట్, కాస్ట్లీగా ఉంటుంది. చీర బాగుంది కదా అనేసి స్క్రీన్ షాట్ పెట్టొద్దు. మీరు అడగటం నేను చెప్పడం, మీరు కొనకపోతే నాకు అడిగి కనీసం కావాలి వద్దు అని కూడా చెప్పకపోతే. ఇది ప్యూర్ బెనారస్ పట్టు అండి, ప్యూర్ బెనారస్ ప్లెయిన్ శారీ. ఇది ఏం కలర్ అంటారు? మంచి వైలెట్ కలరు, వంకాయ కలరు, మంచి రెడ్. ఇది పళ్ళు, ఇదే చుక్కలు వచ్చేసి ఇది బ్లౌజు. ఇది చేతికి అంచు ఇవ్వలేదండి, మామూలుగా పట్టు అంచు ఇచ్చాడు, ఈ అంచు ఇవ్వలేదు. మనం కట్టు చెంగులో తీసుకుని వేయించుకోవచ్చు బ్లౌజ్కి. నేనైతే అలాగే చేస్తాను, ఏదైనా సరే కట్టు చెంగులో ముక్కలు లాగేసి. ఇంకా నేను కట్టుకున్న చీర వస్తే గద్వాల చీర అండి. దీని ప్రైస్ ఎంతో చెప్పానంటే మీకు ఏంటి పద్మగారు అంటారు. అదిగోండి ఇలా ఉంటుంది ప్లెయిన్ శారీ. ఇది ప్యూర్ బెనారస్ శారీ అండి, బెనారస్ పట్టు చీర, చాలా లైట్ వెయిట్, బాగానే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి కొంచెం బరువుగానే ఉంటుంది.
కావాలి చీర బాగుంది అనుకున్న వారు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? అలాగే ఈ చీరలు నేను బాగా కడతాను, చాలా చీరలు ఉన్నాయి నాకు ఇవి. ఇందులో కలర్ వేరేలో ఇది పైన చిన్న బార్డర్ వచ్చి ఇది పౌటంచి వచ్చింది. సేమ్ అదే గ్రీన్ బ్లౌజ్ వచ్చింది, ఇట్లా డబుల్ షేడ్ వచ్చింది ఇది కూడా. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది, అంతే, ఇంకా చూపించడానికి ఏముండదు. అలా పెద్ద పెద్ద పన్నాలు, మంచి కాస్ట్లీ చీరలు ఇవి బాగుంటాయండి. 5 పైన 10 లోపు ఉంటాయి ఈ చీరలు అయితే. తర్వాత ఫోల్డ్ చేస్తాను. నాకు బాగా ఇష్టమైన చీరలు ఇవి. ఇప్పుడు చూపించిన దాంట్లోనే ఇది పట్టు, ఇది జూటు, కలర్ అదే శారీ ఇది. అది బెనారస్ పట్టు అండి, ఇది జూట్ అండి, టస్సర్ జూటు. ఇది బ్లౌజ్, దీనికి కూడా ఇలా బుట్టి ఇచ్చాడు. శారీ అంతా అలా ఉంది, శారీ అంతా బుట్టీస్, రిచ్ పళ్ళు, శారీ బుట్టీస్ ఇలా మధ్యలో మీనాకారి బుట్టి అంటారు కదా, అలా ఎంత బాగుంది చూసారా. ఏ చీర అయినా నేను కట్టేయటానికి రెడీ. ఈ చీర, ఈ కాంబినేషన్ నేను లాస్ట్ ఇయర్ జనవరి 1 అనుకుంటా రాధమ్మ వారి ఇంటికి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను ఇదే కాంబినేషన్. లేదంటే ఈ పాటికి ఇది కుట్టించేద్దును బ్లౌజు. <laughs> ఇది టస్సరు కలంకారీ అండి, జూట్ కలంకారీ అనుకోవచ్చు. మొత్తం ప్యూర్ కలంకారీ ప్రింట్తో. ఇదిగోండి, ఇది పౌటంచు, సేమ్ అదే కలరు ప్లెయిన్ బ్లౌజు. చాలా లైట్ వెయిట్, ప్యూర్ అండి, బాగా కాస్ట్లీ చీర. ఇది కూడా పద్మగారే పక్కన పెట్టుకుని ఉంచింది. కలంకారీ ఆల్ ఓవర్. ఒక్క చీరే తెచ్చాను, ఇది అప్పటి నుంచి దాసాను. ఇంక ఈ సంక్రాంతికి ఈ వీడియో అయిపోయాక కుట్టించేస్తాను. స్క్రీన్ షాట్ బాగుంది కదా, బాగుందే. ఇది కూడా ప్యూర్ బెనారస్.
ప్యూర్ అండి, జరీ, జరీతోటి, థ్రెడ్ కాదు జరీ. ఇది పౌటంచు, ఇది ఈ డిజైన్ బ్లౌజు. ఓకే, అంతే. శారీ అంతా ఇలా ఉంది. ఇది ఎవరన్నా పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుంది. ప్యూర్ జరీ బనారస్. కాంట్రాస్ట్ బాగోదని చెప్పేసి సింగిల్ కలరే. మనం కావాలంటే ఏదన్నా కాంట్రాస్ట్ రాసిల్క్ తీసుకుని కుట్టించుకోవచ్చు. అది sari. Okay, screen shot. Pure Banaras sari అండి అది. అలాగే ఇది చందేరి కంచి బోర్డర్తో చందేరి శారీ. అన్ని మిక్స్డ్ కలెక్షన్ ఇదంతా, అన్ని రకాలు ఉన్నాయి. ఇది పౌటంచు కొంచెమే ఉంటుంది. సేమ్ అదే ప్లెయిన్ రన్నింగే బ్లౌజ్ ఉంటుంది. చేతికి మాత్రం ఫుల్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. ఎక్కువసేపు వెయిట్ చేయలేను, జూమ్ చేసి చూపించేదాకా ఇలా చేతులు అంత కదిపేస్తూ ఉంటాను. చీర స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇది ఆల్రెడీ ఇది వరకు ఒక వీడియోలో నేను చూపించిన చీరే. ఇది కూడా కంచి, చాలా లైట్ వెయిట్ పట్టు చీర. రెండు వైపులా సేమ్ బార్డరే. ఇప్పుడు కింద ఏ బార్డర్ ఉందో రెండు వైపులా అదే బార్డర్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది. సేమ్ ప్లెయిన్ పింక్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు. ఇది నేను పెద్ద వీడియో చేయకుండా నేనే చూపించేస్తూ ఉంటాను వీడియోలు చేసి అప్పుడప్పుడు. <laughs> స్క్రీన్ షాట్. ఎంత లైట్ వెయిట్ ఉందో చూసారా. ఇది కంచి అండి. ఇది మళ్ళీ కుప్పడం కలిసింది. ఈ చీరలు బాగా నేను వీడియోలు చేసేసి కూడా చాలా చీరలు ఇచ్చాను, మళ్ళీ వచ్చాయి ఈ చీరలు. ఇది పౌటంచు, ఇది బ్లౌజు. శారీ అంతా ఉల్లిపొట్టు కలర్లో అలా ఉంటుంది. ఇది బ్లౌజ్. నాకు కూడా ఉంది ఇందులో గ్రీన్ చీర. ఓకే, వెంకటగిరి కుప్పడాలు అనుకోవచ్చు వాటిని. ఇంకా పట్టు చీరలు చాలా ఉన్నాయి. ఇది టసర్ అండి. ఇది కూడా నేను దాచుకుని దీంట్లో చాలా కలర్స్ ఇచ్చాను. ఇది కూడా దాచుకున్న చీర బయటకు వచ్చింది ఈరోజు. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, అలా ఉంటుంది చీర. Screen shot.
ఇలా ఉంటుంది. అంటే ప్రింట్కి అవుట్లైన్ జరీతో వర్క్ వచ్చిందనమాట. కానీ నేను కట్టుకున్న చీర వస్తే గద్వాల చీర అండి. ఇది రిచ్ చీర. ఈ చీర ఒకసారి వీడియో నేనే చేసేసిన వీడియోలో ఒక అనంతపురం నుంచి ఎవరో డబ్బులు వేసేసానని చెప్పేసి అడ్రస్ పెట్టేస్తే ప్యాక్ చేసేసాను నేను. అది చూస్తే తీరా గూగుల్ పేలో కానీ ఫోన్పేలో కానీ డబ్బులు లేవు. ఏంటమ్మా అడ్రస్ పెట్టావు డబ్బులు లేవు అనేటప్పటికి వెంటనే నెంబరు తీసేసుకుని డీపీ తీసేసుకుంది. అంటే కొంతమంది దొంగోళ్ళు కూడా ఉన్నారు. చీరలు మనం ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్ట్లీ చీరలు రేటు రిలీవ్ చేసామంటే ముందే దొంగలు వస్తున్నారనమాట. అమ్మో చాలా అలర్ట్గా ఉండాలండి. ఇది కూడా ఇప్పుడు చూపించిన ఆ కుప్పడం దాంట్లో ఇది కూడా చీర పెసలు గ్రీనా మాస్టర్ మంచి ఏం చెప్పాలో ఏం ఎల్లో అని చెప్పాలో దీన్ని, చాలా బాగుంది. క్రీమ్ కలర్. చాలా వరకు పద్మగారు దాచిపెట్టుకున్న చీరలు, బాగున్న చీరలు అన్నీ దాసేసింది. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, ఇంకా 4 రోజులు ఉంది క్రిస్మస్. మరి ఈ వీడియో మరి ఎప్పుడు రిలీజ్ చేస్తానో నేను దాన్ని బట్టి. పండగ ఉంది కదా, సంక్రాంతి ఉంది, పెళ్ళిళ్ళ సీజన్లు ఉన్నాయి. చీర అంటూ ఉంటే ఎప్పుడైనా కట్టుకోవచ్చు కదా. ఇది కూడా కంచి చీరే, ఇలాగే ఉంది. ఓపెన్ చేయను అసలు, చీర ఇలాగే ఉంటుంది, పడిపోతుంది ముందు అదే. ఇది బుటీ, రిచ్గా పళ్ళు సిల్వర్తో, సేమ్ అదే ప్లెయిన్ది బ్లౌజ్. అదిగో ఇంకా బ్లౌజు చూపించిన అవసరం లేదు, ఎందుకంటే అలాగే ఉంటుంది సేమ్ బ్లౌజు. పాటలు పాడట్లేదు మానేశారు పద్మగారు అంటున్నారు. నా పాతవారు అందరూ నా పాటలు అవి బాగా తెలుసు, కొత్త కొత్త వారికి ఎవరికీ తెలియదు నేను పాటలు పాడతానని. ఇది ఏం చెప్పాలి దీని గురించి, ఏమీ చెప్పలేను, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు కూడా లేవు. ఇంతే చీర ఇలాగే ఉంటుంది. రిచ్ పళ్ళు, అది ఇది రిచ్ పళ్ళు, సేమ్ అదే పింక్ బ్లౌజ్. ఎంత బాగుందో చీర. ఇది కూడా వెళ్తాయా? వెళ్తాయి, లేదంటే ఉన్నాను కదా నేను. ఏ చీర కట్టేసుకున్నా కన్నా రెడీగా ఉన్నాను. ఇంకోటి తెలుసా, ఏదన్నా ఒక మంచి చీర వెళ్ళిపోతా ఉంటే ప్రాణం అప్పదు అసలు ఇవ్వటానికి. సేల్ అయిందని ఎవరన్నా సంబరపడతారు, నాకు అలా ఉండదు. అయ్యయ్యో నాకు నచ్చిన చీర వెళ్ళిపోతుంది అనుకుంటాను అనమాట.
ఇది కూడా కుప్పడం, ఇది గ్రే బ్లౌజు, శారీ అంతా ఈ blue, ink blue, gold border. ఇది పళ్ళు, బాగుంది కదా? ఓకేనా? ఇది ఈజీగా ఉంది చూపించడానికి ఈ మడతలు. ఇది కూడా పింక్ అండ్ ఎల్లో. ఇది బ్లౌజ్ అండి, మంచి మంచి ఎల్లో. ఇది రిచ్ పళ్ళు, శారీ అంతా ఇలా సిల్వర్ బూటీతో పింక్. బాగుందే కలరు, బార్డర్ చిన్ని బూటీ, ఎంత అందంగా ఉందో చీర. అలాగే కంచి కాటన్లు తర్వాత చూపిస్తాను, ఇంకా పట్లు ఉన్నాయి, పట్లు చూపించేద్దాం ఫస్ట్. ఇది కూడా పట్టు చీర, ఇది కూడా కంచి, లైట్ వెయిట్, మీకు 5000 అంతే ఆ రేంజ్లో. ఇదిగోండి, ఇది పౌటంచు, సేమ్ అదే కలర్, ప్లెయిన్ బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంటుంది. ఇవి 5000 వరకు ఉంటాయండి అంతే, ఎందుకంటే బాగా లైట్ వెయిట్ కదా, ఎక్కువ జరీ లేనందుకు. ప్యూర్ కంచి. ఓకే, ఇందాక చూపించిన దాంట్లో ఇంకొక కలర్ ఇది. ఎంత లైట్ వెయిట్ వచ్చింది. ఇది బార్డరు, ఇది బుటీ సిల్వర్, ఇది పళ్ళు, సేమ్ ఇదే కలరు ప్లెయిన్ బ్లౌజు. కొంచెం ఓపెన్ చేస్తే దీని లుక్ కదా, ఓపెన్ చేస్తా. అంత వీడియో చేసేటప్పుడు ఇంత కష్టపడి చూపించడం ఎందుకు నేను. ఇప్పుడు వచ్చింది లైన్లోకి, అదిగోండి. ఓకే, చాలా అందమైన కలరు, చిన్ని సిల్వర్ బుట్టి, లైట్ వెయిట్ పట్టు చీర, ప్యూర్ కంచి చీర.
ఓకే, ఇదే ప్లెయిన్ కలర్ బ్లౌజ్. ఎంత లైట్ వెయిట్ అంటే కట్టుకున్నట్టు ఉండదండి, షిపాన్ చీరలా ఉంది. అలాగే ఇది కూడా కంచి చీరే. దీనికి ఎక్కువ గోల్డ్ బార్డర్ రాకుండా పూర్వం మా పెళ్ళిళ్ళ టైము అయిన ఆ టైంలో చీరలు ఇలాగే వచ్చి కంచి చీరలు. మళ్ళీ ఇది కొంచెం చిన్న గోరంచు గోల్డ్ బార్డరు, అదే గోల్డ్ బుట్టి, అదిగో పళ్ళు, సేమ్ అదే కలరు బ్లౌజ్. భలే ఉందే చీర. ఇది కూడా ప్యూర్ కంచి పట్టు, లైట్ వెయిట్. ఇది కూడా పింక్ ఆరెంజ్ కలనేతలా ఉంది, బాగుంది. ప్యూర్ శారీ అండి. మీకు అన్ని పట్టు చీరలు చూపిస్తున్నాను, ఫంక్షన్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి. ఓకే, ఇందులో ఒక చీర నాదే. ఇది కూడా కంచి, ఇది పౌటంచు, పౌటంచు ఇది. ఇది ప్లెయిన్ బ్లౌజు. శారీ అంతా ఇలా లైన్ జరీ వీవింగ్ వచ్చి బార్డర్లో ఈ సర్కిల్స్ వచ్చాయి ఇలా కింద పైన. ఓకేనా? ఓకేనా? అదిగో కలర్ కాంబినేషను అద్భుతం కదా, బాగుంది. ఇది శారీ. తర్వాత ఫోల్డ్ చేద్దాం. అందులో తెలుసు కదా పద్మ గారి గ్రీన్ అంటే ఇష్టం అని, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు చూడండి. థ్రెడ్ మంచి వైలెట్ ప్యారెట్ గ్రీన్. ఇది కూడా ఇదిగో ఇలా లైన్స్, సిల్వర్ లైన్స్ వచ్చింది. రిచ్ పళ్ళు, సేమ్ అదే వైలెట్ కలరు బ్లౌజు. శారీ అంతా అలా. స్క్రీన్ షాట్, గ్యాప్ బార్డర్ సిల్వర్తో బాగుంది కదా. సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మీకు కనిపిస్తుందో లేదో శారీలో సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఇలా లైన్స్. మళ్ళీ లైన్లో కూడా నాలుగు రాళ్ళు దుద్దులాగా చిన్ని మధ్యలో బుటీ. Okay, screen shot.
ఏమో దగ్గులే దగ్గులు. ఇదిగో అందులోనే ఇదొక కలర్. ఈ కలర్స్ బాగా నచ్చేసి 3-4 చీరలు కొన్నాను ఇవి. ఇది కూడా అదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా జరీ. కాస్ట్ వీల్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఫ్యాన్సీగా ఉంది. ఇది పౌటంచు, ఇది బ్లౌజ్ ప్లెయిన్. బాగుంది కదా. ఇదొకటి జాగ్రత్తగా ఫోల్డ్ చేస్తాను. ఇది కూడా కంచే 5000 వరకు ఉంటుంది అన్నాను కదా, ఇది దాచిపెట్టాను అనమాట. బాగా లైట్ వెయిట్ అని చెప్పి దాసేసాను. ఇది పౌటంచు, ఆరెంజ్ కలర్ లైట్గా, అదే ప్లెయిన్ బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంది. ప్యూర్ పట్టు చీర అండి ఇవి. లైట్గా ఊరికే లైన్స్ ఇచ్చాడు తప్ప జరీ కాదు, మామూలుగా బాగుంది కదా. మంచి ఏమంటారు దీన్ని, కరివేరు కలర్. ఇది ప్యూర్ కంచి పట్టు అండి. బాగా బాగా నచ్చిన చీర. అన్ని ముదురు రంగులు ఎందుకని ఒక లైట్ కలర్ తీసుకున్నాను. సూపర్ శారీ. అదిగోండి ఇది పౌటంచు, ఇదే కలర్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డరు. శారీ అంతా ఇలా కాపర్ బుట్టి వచ్చి కింద పైన సిల్వర్ బుట్టి. ఇది ప్యూర్ కంచి పట్టు చీర. అన్ని ముదురు రంగులు ఎందుకని మంచి గోల్డ్ కలర్. నేను బుట్టి కిందకి తిరిగేసి చూపిస్తున్నాను. మామూలుగా అయితే చీర ఇలా ఉంటుంది. కంచి చీర అండి ఇది, కంచి పట్టు చీర. బాగుంది కదా. ఓకేనా? ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ కంచి పట్టు చీర అండి ఇది. అన్ని ముదురు రంగులు ఎందుకని లైట్ కలరు తీసుకున్నాను. నా దగ్గర ఇందులో ఒక కలర్ ఉంది చీర, ఈసారి కట్టుకుని వీడియో చేస్తాను. ఇది కూడా ప్యూర్ కంచి పట్టు, కుట్టు బార్డర్ ఏదో అంటారు అలా బార్డరు పళ్ళు దగ్గర. ఇది పౌటంచు, ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంది. బాగుంది కదా. లైట్ వెయిట్ ప్యూర్ పట్టు కంచి.
ఓకేనా? Screen shot. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది శారీ అంతా బాటిల్ గ్రీన్ పళ్ళు, రిచ్ పళ్ళు. ఇది కూడా కంచి చీర. ఇదే bottle green blouse plain. Sari అంతా ఇలా ఉంటుంది. Screen shot. ఇది కూడా అదే పట్టు చీర అంతా ఇది మొత్తం సిల్వర్ లైన్స్, సిల్వర్ పళ్ళు, రిచ్ పళ్ళు. సేమ్ ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజు. ఇంక శారీ అంతే ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. పళ్ళు చూసారు కదా, రిచ్ పళ్ళు, అదిగో అట్లా. అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇంక ఇక్కడి నుంచి వెళ్తే కంచి కాటన్ చీరలు ఇవి. విత్ బ్లౌజ్ అన్నాడు కానీ నేనైతే బ్లౌజ్కి వెళ్ళను, ఇలాగే కట్టేసుకుని ఆ పింక్ కలర్ ఏదన్నా ప్రింటెడ్ బ్లౌజ్ తీసుకుంటాం, ప్లెయిన్ బ్లౌజ్ తీసుకోవటం చేస్తే బాగుంటుంది అంతే. ఇది పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ ఇచ్చినట్టుగా ఉన్నాడు, అది పౌటచ్చు. ఓపెన్ చేయటానికి ఏముంటాయండి కాటన్లో. ఇది శారీ అంతా ఇలా ఉంటుంది. కల్నేత భలే ఉంది. పైన చిన్న బార్డరు, చాలా లైట్ వెయిట్ అనమాట. కంచి కాటన్ చీరలు ఇవి. ఇది కింద బార్డరు, అందులోనే అటు ఇటు బార్డర్లతో ఇది. ఇవన్నీ ఇంక మనం పళ్ళు ఊరికే లైన్స్ ఇస్తాడు, ఏం రిచ్ పళ్ళు ఇవ్వడు కదా గద్వాల చీరలాగా. ఇది కూడా కంచి కాటన్ చీర. 2-3 చీరలు ఉంచుకున్నాను నా కోసం ఇందులో. ఇది నాదే, ఇది నాదే. అదిగో ఇంక పళ్ళు అందుకే చూపించట్లేదు, ఇదిగోండి ఇంతే. ఇది గద్వాల చీర టైప్లో రెండు వైపులా రిచ్ బార్డర్ ఇచ్చాడు అంతే, కాపర్ జరీలాగా. ఓకే, ఇది నాదే. ఓకే, ఇది కూడా అలా రెండు వైపులా బార్డర్ ఇచ్చాడు. ఇది మనం బ్లౌజు మనం డిజైన్ చేసుకోవటమే దీనికి, ఇక వేరే పళ్ళులు ఏమి ఇవ్వడు, రిచ్ పళ్ళులు. ఇది కూడా ఇలా బాటిల్ గ్రీన్ మనం తీసుకోవటం. ఇది కూడా కంచి కాటన్ చీర, light green light cream colour mixed. Okay, ఇది కూడా అంతే. దీంట్లో బుటీస్ వచ్చాయి, కాకపోతే ఈ బుటీస్ వచ్చాయి. ప్లెయిన్ దానికి బుటీ దానికి కూడా ఒక 100 రూపాయలు డిఫరెన్స్ ఉంది. అదిగో చీర ఇలా ఉంది. ఇది కూడా విత్ బ్లౌజ్ అన్నాడు కానండి, మనం బ్లౌజ్ తీసుకోవటం కంటే కూడా మనం బ్లౌజ్ వేరేది ఏదన్నా పీస్ తీసుకోవటం బెస్ట్. నేనైతే అలాగే వెళ్తా. ఇది నాదే. ఎంత లైట్ వెయిట్ అంటే నిజంగా ఓపెన్ చేయలేదు చూసారా, థ్రెడ్స్ అన్నీ దీన్నే ఉన్నాయి. ఏది కట్టుకోవాలో తెలియకుండా ఉన్నాయన్నమాట ఈ చీరలో. చాలా లైట్ వెయిట్ అంతే. రెడ్ బ్లౌజ్ వేసేసుకోవటమే. ఇది శారీ అంతా, పళ్ళు ఇది బాగుందే. కంచి కాటన్ చీరలండి ఇవి. దీంట్లో 1000 రూపాయల నుంచి ఉన్నాయి, 3000 దాకా ఉన్నాయి, 4000 దాకా ఉన్నాయి. రేట్లు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం సెలెక్ట్ చేస్తారు, దాన్ని బట్టి కాస్ట్ ఉంటాయి. ఓకే, ఇది లెనిన్, ఇది కూడా నేను దాచిపెట్టుకున్నాను. ఈ చీరలు అన్నీ అయిపోయి లాస్ట్ పీసు ఒకటి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా ఉంటుంది చీర అంతా. దీనికి ఈ కలర్ బ్లౌజ్ సెట్ చేద్దామని పక్కన పెట్టాను. ప్యూర్ లెనిన్ ఫ్లోరల్ ప్రింట్తో క్రీమ్ కలర్, మిల్క్ వైట్ కాదు. ఇది నాదేనండి. ఇదైతే ఎవరికి ఇచ్చే చీర కాదు, చాలా కాస్ట్లీ చీర. ఓకేనా? ఇవేనండి శారీస్. మీకు ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నాకు ఇదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. చేసేసి తర్వాత మీరు అడ్రస్ ఇచ్చినప్పుడు మాత్రం మీ పేరు, ఊరు ఇవ్వట్లా, అసలు ఏ జిల్లా కూడా ఇవ్వట్లేదు, ఫోన్ నెంబర్ ఇవ్వట్లే, పిన్ కోడ్ పెట్టేసి డోర్ నెంబర్ పెట్టేస్తున్నారు. ఎవరి పేరుకి పంపించాలి అది కూడా కొంచెం చూసి పేరు, డోర్ నెంబరు, ఊరు, మండలం, జిల్లా, పిన్ కోడ్, మొబైల్ నెంబరు ఇవ్వాల్సిందిగా కోరుతూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.